పార్టీ ఆఫీస్ ఎక్కడ ఉన్నది, నా దాంట్లో ఉంది. దీనే చూద్దాం, మనం దీనే చేసుకోవాలి.
మంగప్రవీణ్
ఎవరు?
మంగప్రవీణ్.
మంగ ప్రవీణ ఏడి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, ఎందుకంటే మన జహాంగీర్ గారు, అదేవిధంగా ప్రమోద్ గారు, ప్రభాకర్ రెడ్డి గారు, శ్రీనివాస్ గారు, వీళ్ళిద్దరేమో మన పిసిసి జనరల్ సెక్రటరీలు. ప్రమోద్ గారి గురించి మీకు తెలుసు, ఇక జహాంగీర్ గారి గురించి, బాలరాజు, వీళ్ళందరి గురించి అయితే మీకు తెలుసు. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే నిన్న కూడా అసెంబ్లీలో మనం మళ్ళీ బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. ఇంతకుముందు కూడా బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా మన గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మన అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత గవర్నర్కు పంపించడం జరిగింది, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా పంపించడం జరిగింది. అంతకుముందు మేము ఢిల్లీలో కూడా ధర్నా చేయడం జరిగింది, ఇక్కడి నుంచి వెళ్ళి కొన్ని వేల మంది పోయి. తర్వాత ప్రెసిడెంట్ గారి అపాయింట్మెంట్ కూడా అడగడం జరిగింది, కానీ ఆ ప్రెసిడెంట్ గారి అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు కావాలని ఈ బీజేపీ గవర్నమెంట్, అదేవిధంగా బీజేపీకి తోడు ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్, బీఆర్ఎస్ పార్టీ కూడా బీసీలకు అన్యాయం చేసే ఉద్దేశంతో వాళ్ళు బీసీలను, వాళ్ళకి బీసీల రిజర్వేషన్కు వ్యతిరేకంగా వాళ్ళు ఇది చేస్తున్నారు. దానికి మనం కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఏదో విధంగా కంపల్సరీ వాళ్ళకి ఏంటంటే బీసీ జనగణన చేయాలని రాహుల్ గాంధీ గారు భారతదేశం మొత్తంలో కూడా ఇది చేస్తున్నారు. అదేవిధంగా మొన్న పార్లమెంట్లో కూడా రాజీవ్ గాంధీ డిమాండ్ను ఇది స్వీకరిస్తూ కరెక్టే, ఇది మనం భారతదేశం మొత్తంలో కూడా కుల జన కులగణన చేయాలనే ఉద్దేశంతో ప్ర మన ప్రైమ్ మినిస్టర్ గారు కూడా ఒప్పుకోవడం జరిగింది. అది కాంగ్రెస్ నిజంగా కూడా మొదటి విజయం, రాహుల్ గాంధీ గారి విజయంగా మనం భావించాలి. అదేవిధంగా ఖార్గే గారు కానీ, అదేవిధంగా మన పిసిసి ప్రెసిడెంట్ మన బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారు కానివ్వండి, మీనాక్షి నటరాజన్ గారు కానివ్వండి, సీఎం గారు కూడా ఈ బీసీలకు తప్పకుండా వాళ్ళ ఏ వాళ్ళ కుల పాత్ర అంటే వాళ్ళ పర్సంటేజ్ ఎంత అవుతుందో దాని ప్రకారం మనం ఫార్టీ టూ పర్సెంట్ కంపల్సరీ వాళ్ళకి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ గవర్నమెంట్ నిశ్చయ నిశ్చయంగా ఉంది.
అది ఇప్పుడు కాదు, అది మొన్న మన మా పీసీసీ పాతదే, పాత కమిటీ. అదే అది పాత కమిటీ వేరు. కమిటీ చేంజ్ చేయమని పీసీసీ అడిగింది. ఇప్పుడు కాదు, అది పదిహేను రోజులు అవుతుంది. ఆ కమిటీ చెప్తారు.
అదేవిధంగా రెడ్డి అయినా కూడా మన రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు తప్పకుండా వీళ్ళకు రిజర్వేషన్ పెంచాలనే ఆలోచనలో ఉన్నారు. కానీ ఈ బీజేపీ ఏం చేస్తుందంటే ఒకసారి ముస్లిమ్స్ పేరు చెప్పి, లేకుంటే ఇంకా వేరే పేర్లు చెప్పి ఏదో విధంగా దీన్ని అడ్డుకోవాలని, లేకుంటే ఇది చేస్తే కాంగ్రెస్ పేరు వస్తుందన్న ఉద్దేశమో మరి లేకుంటే ఏదో కానీ వాళ్ళు దీన్ని అడ్డుకోవడం జరుగుతుంది.
టైప్ చేయాలి.
దీన్ని కంపల్సరీ మేము బి ముస్లిం మన హిందువులకు సారీ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్, అదేవిధంగా వీళ్ళకు ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ అందరికీ వాళ్ళ కులాలకు ఎంత పర్సంటేజ్ ఉండాలో అంత పర్సంటేజ్ ఇవ్వాలన్న ఉద్దేశంతో, అదేవిధంగా లోకల్ బాడీస్లో మన సీఎం గారు, అదేవిధంగా మీనాక్షి నటరాజన్ గారు, రాహుల్ గాంధీ గారు కూడా చెప్పడం జరిగింది. పార్టీలో ఒకవేళ వీళ్ళు ఏమైనా అడ్డుపడి, ప్రజ వీళ్ళ గవర్నమెంట్ ఉంది కాబట్టి సెంట్రల్లో వీళ్ళు ఏమన్నా దాన్ని అడ్డుపడి దాన్ని ఆపడానికి కూడా ఏమైనా ప్రయత్నం చేస్తే కూడా తప్పకుండా ఈ వచ్చే బై మన లోకల్ బాడీ ఎలక్షన్స్లో వీళ్ళకి రిజర్వేషన్స్ కల్పించాలనే ఉద్దేశంతో పార్టీ ఉంది. కాబట్టి తప్పకుండా బీసీలకు న్యాయం చేయాలి. న్యాయం చేసినప్పుడే ఈ భారతదేశం బాగుపడుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా అణగారిన వర్గాలు కూడా బాగుపడతాయనే ఉద్దేశంతో వాళ్ళకు రిజర్వేషన్స్ పెంచాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ గవర్నమెంట్ కృతనిశ్చయంతో ఉంది. అదేవిధంగా ఇప్పుడు మన పార్టీ కూడా ఒక నియమావళిని, అంటే ఇది ఒక రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ కాకుండా ఒకటి బీసీ రిజర్వేషన్ అమలు చేయాల్సిన ఘనత కాంగ్రెస్ పార్టీదే. తర్వాత రెండు వచ్చేసి పది ఏళ్ళ అధికారంలో ఉండి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇంతవరకు ఏమీ చేయలేదు. వాళ్ళు తెచ్చిన బిల్లు కూడా బీసీ బిల్లు కూడా బీసీలకు మరణ శాసనంగా అయిపోయింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మాత్రం కులగణన చేసి పగడ్బందీగా బీసీ బిల్లును తీసుకొచ్చి బీసీలకు న్యాయం సురక్షిత కల్పించాలని కాంగ్రెస్ పార్టీ చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖార్గే గారు వాళ్ళ ఆశయం ప్రకారం జనాభా ప్రాతిపదికన వాళ్ళ జనాభాలో వాళ్ళకి ఏ పర్సంటేజ్ అవుతుందో ఆ పర్సంటేజ్ వాళ్ళకు రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతోనే కులగణన చేయడం, బీసీ కులాలు ఎంత ఉందో తెలుసుకోవడం, అదేవిధంగా డెడికేటెడ్ బీసీ కమిషన్ వేసి లెక్కలు తేల్చడం కూడా జరిగింది. అదేవిధంగా అసెంబ్లీలో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తూ బిల్లు ఆమోదించడం కూడా జరిగింది. అదేవిధంగా అడ్డంకులపై పోరాటం, ఆ ఈ అడ్డంకుల గురించి కాంగ్రెస్ పార్టీ తప్పకుండా పోరాడుతుంది. అదేవిధంగా ఆ బిల్లు గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపడంలో ఆలస్యం జరిగింది. ఎందుకంటే ఇది మీకు తెలుసు, ఇవాళ కూడా గవర్నర్ను కలవడం జరుగుతుంది. కౌన్సిల్ తర్వాత మొత్తం క్యాబినెట్ మినిస్టర్స్ కూడా మన సీఎం గారు కూడా పోయి గవర్నర్ను కలిసి దాన్ని తొందరగా ప్రెసిడెంట్కి పంపాలనే దాని మీద వాళ్ళు గవర్నర్ను కూడా కలవడం జరుగు జరుగుతుంది. అదే అదేవిధంగా కులగణన కానీ మీద కూడా ముఖ్యమంత్రి గారు కూడా చిత్తశుద్ధితో ఉన్నారు. ఏంటంటే బీసీ రిజర్వేషన్ తప్పకుండా దాన్ని అమలుపరచాలనే ఉద్దేశం కాంగ్రెస్ పార్టీలో ఉంది. కానీ ఈ బీజేపీ, ఈ బీఆర్ఎస్ వీళ్ళు మాత్రం ఈ పార్టీలు రెండు కూడా బీసీలకు అన్యాయం చేసే ఉద్దేశంతోనే వీళ్ళు బీసీల ఆ దానికి అడ్డు పుల్లేసుకుంటూ దాన్ని ఏదో విధంగా ఆపాలనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రజలను కూడా ప్రతి ఒక్కరిని కూడా అందరు గుర్తుంచుకోవాలి. దీన్ని ఒకసారి వాళ్ళు తెలుసుకొని ఏ పార్టీ అయితే వాళ్ళకి న్యాయం చేస్తుందో, ఏ పార్టీ వల్ల వాళ్ళకి న్యాయం జరుగుతుందో బీసీలు కూడా గుర్తుంచుకోవాలని చెప్పేసి నేను పత్రికాముఖంగా మీ అందరినీ కోరుతున్నాను.